ఇది స్టార్ట్ అయినాయి చూడండి. ఇక్కడ ఎవరు ఆర్పీ ఎవరు? ఇది వీళ్ళకి మీరే చెప్పి వాళ్ళకి.
కమిషనర్ సాలరీ, వాళ్ళ వెహికల్ అలవెన్స్ అంటే 2 lakhs అవుతుంది సార్. మాకున్న ఇన్కమ్ 2 lakhs municipal.
ప్రజలందరికీ కూడా నమస్కారం. సో మనందరికీ కూడా తెలుసు, స్వచ్ఛదనం పచ్చదనం అనేసి ఆగస్ట్ 5 నుంచి ఆగస్ట్ 9 వరకు తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ ప్రోగ్రాము అన్ని గ్రామ పంచాయతీలలో, అన్ని మున్సిపాలిటీలలో కూడా టేకప్ చేయడం జరుగుతుంది. మరి దానిలో భాగంగా మన మెదక్ జిల్లాలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీలలో, మన మెదక్లో ఉన్న 4 మున్సిపాలిటీలలో కూడా మనం ఈ ప్రోగ్రామ్ టేకప్ చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఈరోజు 9th August రోజు సో ముగింపు కార్యక్రమంలో భాగంగా వన మహోత్సవం అనేది మనం ఏదైతే చెట్లు నాటాల్సిన కార్యక్రమం ఉందో అది పెద్ద ఎత్తున మన జిల్లా వ్యాప్తంగా కూడా సుమారుగా 2 లక్షల చెట్లు మనం ఈ ఒక్క రోజే నాటుతూ ఉన్నాం. సో ఇప్పుడు వరకు మొత్తం మనం నాటిన చెట్లు కూడా తీసుకుంటే ఈ ఇయర్ మన టార్గెట్ ప్రకారం జిల్లా మొత్తంలో కూడా 34,000 అంటే 34 లక్షల చెట్లను కూడా మనం 34 lakhs చెట్లను కూడా మనం ఈ ఇయర్ నాటబోతా ఉన్నాం. నిల్వ ఉంచకుండా చూసుకోవడము, vector borne diseases, water borne diseases లాంటివి ఎన్నో ప్రాణానికి హానికరమైన వ్యాధులు మనకి malaria, dengue, typhoid, chikungunya లాంటి ఇటువంటి వ్యాధులన్నీ కూడా మనం అరికట్టాలంటే ఒకటే ఒక మార్గం, స్వచ్ఛదనంగా ఉండడం. సో ఇది ప్రభుత్వం యొక్క ఒక్కరి బాధ్యతనే కాదు, ఇది ప్రజలందరిది కూడా ఒక బాధ్యత. ఇది ప్రజలందరూ కూడా వాళ్ళందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి వాళ్ళ ఇంటిని ఏ విధంగా అయితే శుభ్రంగా ఉంచుకుంటారో వాళ్ళ పరిసరాలను అంతా కూడా శుభ్రంగా ఉంచుకున్నప్పుడే ఈ ప్రోగ్రామ్ అనేది సక్సెస్ అవుతుంది. మరి 5 రోజుల ప్రోగ్రామ్ అయిపోయింది అనేసి ఎవరు కూడా అనుకోవద్దు. సో ఇది ఒక ఆరంభం మాత్రమే, ఇది అందరికి ఒక ట్రిగ్గర్ పాయింట్ లాగా ప్రభుత్వం ప్రవేశపెట్టింది. సో ఈరోజు శ్రమదానం ప్రోగ్రామ్ కూడా ఉంది. సో ప్రతిరోజు కూడా ప్రతి వారం అయినా కనీసం వారానికి ఒక్కసారైనా నిల్వ ఉన్న నీళ్ళని అన్నీ కూడా ఇంట్లో అన్నీ కూడా పారబోసేసి డ్రై డే మనం ఫ్రైడే రోజు చేస్తాం. అవన్నీ పగడ్బందీగా ప్రజలందరూ కూడా పార్టిసిపేట్ కావాలా, మనం పరిసరాలు కూడా అన్నీ శుభ్రంగా ఉంచుకోవాలా, ఎక్కడ కూడా నీళ్ళు నిల్వ లేకుండా ఉంచుకోవడం, పరిసరాలంతా శుభ్రంగా ఉంచుకోవడం ద్వారా మనం ఈ ప్రాణాంతకమైన హానికరమైన వ్యాధులు, డిసీజెస్ అన్నీ కూడా నివారించుకోగలుగుతాం. తద్వారా మన మెదక్ అంతా కూడా ఆరోగ్య మెదక్ లాగా, తెలంగాణ కూడా ఆరోగ్యవంతమైన తెలంగాణగా మనము సాధించడానికి కూడా ఆస్కారం ఉంటుంది. సో మరొకసారి మీడియా తరఫున రిక్వెస్ట్ ఏంటంటే పెద్ద ఎత్తున ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాలు మీరు పెద్ద ఎత్తున కూడా ప్రజల వద్దకు తీసుకుపోయి వాళ్ళంతట వాళ్ళే వాళ్ళ పరిసరాలంతా కూడా క్లీన్గా, నీట్గా, గ్రీన్గా ఉండే విధంగా వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించాలని మరొకసారి వినవి చేస్తూ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఇలా పాల్గొనాలి, ఇది కంటిన్యూ చేయాలని కూడా రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటాను.
Sir.